ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లో కొంచెం మిడ్ లెవెల్ ఆఫీసర్స్ చేసుకుని వాళ్ళకి ఫస్ట్ బాగా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు చేశాక వాళ్ళతోటి ఒక హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్స్ అని పెట్టిస్తున్నారు పెట్టించి నిజంగా మనలో చాలా మందికి చిన్న చిన్న హెల్ప్ చేయాలి ప్రజలకి అనేసి ఒక కోరిక ఉంటుంది దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుని నిజంగా హెల్ప్ చేసే చేసేవాళ్ళలాగా ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాని ద్వారా చించే హెల్ప్ చేస్తూ ఉంటారు ఏమవుతుందంటే వీళ్ళ వీళ్ళ ఇమేజ్ పెరుగుతుంది ఎవరైతే ఎడ్మీ ఉన్నారో వాళ్ళు ప్రజలందరికీ హెల్ప్ చేసేవాళ్ళు వీళ్ళు చాలా మంచి వాళ్ళు ప్రస్తుతవాది కోసం అనేసి ఆ గ్రూప్ లో మెంబర్స్ అందరికి ఒక నమ్మకం ఏర్పడినట్టు వీళ్ళు అది అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ గురించి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్ ఇనిషియల్ గా ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ స్టార్ట్ చేసి చాలా మంది టెన్ లాక్స్ ట్వంటీ ల్యాక్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు అయితే ఒక లక్షకి పద్నాలుగు వేలు ఇస్తాము అని చెప్పి చాలా మందితో ఇన్వెస్ట్ చేరు మనకి ఏమవుతుందంటే ఇప్పుడు ఒక స్టేస్కి వచ్చింది మన ఎస్పీ గారు చెప్పినట్టు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ టోటల్ ఈ ఫండ్ అంతా కొంతమంది చేతిలో ఉంది కంపెనీ మన వెబ్సైట్ లో ఏం చూపిస్తున్నారో అందరికి అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ చాలా మంది కొనుక్కున్నారు కాబట్టి క్రాష్ అయ్యే అవకాశం లేదు అని చూపిస్తున్నారు కానీ యాక్చువల్ గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ దగ్గరే ఉంటుంది స్టార్ అంటే ఈ గ్రూప్స్ లో కూడా మీరు స్టార్స్ ఇస్తున్నారు ఎక్కువ మంది ఐదు వేల మందిని పెట్టిన వాళ్ళకి త్రీ స్టార్ ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టిన వాళ్ళకి ఫైవ్ స్టార్ ఇస్తారు ఈ గిఫ్ట్స్ ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తారు తర్వాత వాళ్ళకి రకరకాల గిఫ్ట్స్ కార్ గిఫ్ట్లు ఇస్తున్నారు సో అది మళ్ళీ గ్రూప్ లో పెడుతున్నారు అది నేను ఇంతమందిని జాయిన్ చేస్తే నాకు కార్ గిఫ్ట్ వచ్చింది మీరు కూడా జాయిన్ చేయండి ఇది ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ అవుతుంది అండ్ చీటింగ్ అవుతుంది అలాగే వీళ్ళని మోసం చేయడం అవుతుంది యాక్చువల్ గా బిగ్ కాయిన్ లో ప్రతి కూడా రికార్డ్ అవుతుంది కాబట్టి వీళ్ళు నిజంగా అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా అని చూస్తే ఎక్కడ కూడా అక్కడ ఇన్వెస్ట్ చేయలేదు కొంచెం హార్డ్ వాడుకుంటున్నారు సొంతానికి సో దిస్ ఇస్ వెరీ బిగ్ చీటింగ్ యాక్చువల్లీ మనము ఇది కేసు మనం ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల చాలా మందికి మనము ప్రివెంట్ చేయగలిగాము చాలా పెద్ద ఫ్రాడ్ ప్రివెంట్ చేయగలిగాము ఇది మార్చిలో హిమాచల్ ప్రదేశ్ లో దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అయింది సో చాలా మంది దీంట్లో పెట్టుబడి పెట్టున్నారు కాబట్టి నేను అందరినీ కోరుకుంటున్నాను ఏంటంటే ఈజీ మనీ కోసం మనం ఆశపడి ఇట్లాంటి వాటిలో పెట్టుబడి పెడితే చాలా వరకు నష్టపడతాము గవర్నమెంట్ ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు దానికి ఆర్బీఐ పర్మిషన్ ఉందా లేదా ఇది ఎన్బిఎఫ్సీనా కాదా అన్నది ఫస్ట్ వెరిఫై చేసుకుని చేసుకోవాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను వచ్చేసి వాళ్ళు సాయిలు మెయిన్ వచ్చి రాజ్ కుమార్ అని ఎక్స్ఆర్బీ పర్సన్ అండ్ సాయిలు అనే టీచర్ ఉన్నారు తర్వాత ఇంకా గంగాధర్ అనే ఒక ఎక్సర్సైజ్ అండ్ కానిస్టేబుల్ మంగేష్ ఉన్నారు తర్వాత వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు సో వీళ్ళందరినీ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో మన ఎస్పీ అవినాష్ ఈ కేసు మొత్తం సూపర్వైజ్ చేశారు